హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో tasty spicy snacks recipe suji aloo potato bites ఎలా చేయాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొంబాయి రవ్వ, కార్న్ఫ్లోర్, potato, ఆనియన్, కారం, చాట్ మసాలా, పచ్చిమిర్చి, సాల్ట్, కొత్తిమీర, oil, water. Let's get started, guys. Bowl తీసుకుని హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకుని, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుని, చిటికెడు సాల్ట్ వేసుకుని, 5 టీ స్పూన్ ఆయిల్ వేసుకుని కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పూరీ ముద్దలా కలుపుకోవాలి. 30 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆనియన్ కట్ చేసుకోవాలి. కొత్తిమీర కట్ చేసుకోవాలి. బౌల్ తీసుకుని ఉడికించుకున్న 1 కప్పు potato వేసుకుని, హాఫ్ కప్పు ఆనియన్ వేసుకుని, 2 టీ స్పూన్ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసుకుని, చిటికెడు సాల్ట్ వేసుకుని, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుని, 1 టీ స్పూన్ కారం వేసుకుని కలుపుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని తీసుకుని చపాతీలా చేసుకోవాలి. potato మిశ్రమాన్ని మొత్తం అప్లై చేసుకోవాలి. రోల్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ప్లేట్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకోవాలి. బౌల్లోకి హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ వేసుకుని, కొంచెం కారం వేసుకుని, కొంచెం కొత్తిమీర వేసుకుని, వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. మిశ్రమంలో ముంచుకుని వేసుకోవాలి. ఆయిల్ రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బౌల్లోకి తీసుకోవాలి. సర్వింగ్ ప్లేట్లో తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, tasty spicy snacks recipe suji aloo potato bites ready. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా Prasad Sai Telugu ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.